పరిచయం. తెలంగాణ గడ్డపైన ఎన్నో పురాతన కట్టడాలు, అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి జగిత్యాల జిల్లా పొలాస గ్రామంలో వెలిసిన శ్రీ పాలస్తీశ్వర స్వామి ఆలయం. సుమారు 1108 సంవత్సరంలో కాకతీయుల కాలంలో పునర్నిర్మితమైన ఆలయం నేటికీ చెక్కు చెదరకుండా భక్తులకు దర్శనమిస్తోంది. ఆలయ విశిష్ట మరియు పురాణ గాథ. ఆలయానికి అత్యంత ఆసక్తికరమైన చరిత్ర ఉంది. పురాణాల ప్రకారం రావణ బ్రహ్మ తాతగారైన పౌలస్త్య మహర్షి కాశీయాత్రకు వెళ్తుండగా ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారట. ఆ సమయంలో పరమశివుడు ఆయన కలలో కనిపించి తాను ఇక్కడ భూగర్భంలో ఉన్నానని, బయటకు తీసి ప్రతిష్ఠించమని కోరాడట. పౌలస్త్య మహర్షి తన దివ్యదృష్టితో శివలింగాన్ని కనుగొని కేవలం ఒక్క రోజులోనే ఇక్కడ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. ఆయన పేరు మీదుగానే ఈ స్వామి పాలస్తేశ్వరుడు అని, ఆ గ్రామానికి పౌలస్త్యపురము అని పేరు వచ్చింది. కాలక్రమేణా అది పొలాసాగా మారింది. చరిత్ర ఆధారాలు. తర్వాతి కాలంలో అంటే క్రీస్తు శకం 1108లో కాకతీయులు ఈ ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇందుకు సాక్ష్యంగా ఆలయ దక్షిణ భాగంలో ఉన్న శాసనాలు కనిపిస్తాయి. కోలవాస రాజులైన మేడరాజులు అలాగే అయ్యవలి 500 స్వాములు ఈ ఆలయానికి దాన ధర్మాలు చేసినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణం ప్రత్యేకతలు. స్తంభాల వైభవం. ఆలయం మొత్తం 32 స్తంభాలతో నిర్మితమైంది. ప్రతి స్తంభంపై చెక్కిన శిల్పకళ మన పూర్వీకుల నైపుణ్యానికి నిదర్శనం. సప్తమాతృకలు. గర్భాలయంలోనికి ప్రవేశించే ముందు బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి వంటి సప్తమాతృకల విగ్రహాలను మనం దర్శించుకోవచ్చు. గర్భాలయం. ఇక్కడ భక్తులు నేరుగా స్వామివారిని అభిషేకం చేసుకునే వీలుండటం విశేషం. పరిసరాలు. ఆలయ ప్రాంగణంలో పురాతనమైన నంది విగ్రహము, కోనేరు, గోశాల మరియు ఎంతో పాతదైన పుట్ట కూడా ఉన్నాయి. వీటితో పాటు సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి ఆలయాలు కూడా కొలువై ఉన్నాయి. ముగింపు. చరిత్రను, భక్తిని తనలో దాచుకున్న ఈ పొలాస పాలస్తీశ్వర స్వామి ఆలయం ప్రతి ఒక్కరూ చూడదగ్గ ప్రదేశం. మీరు ఎప్పుడైనా ఈ ఆలయాన్ని సందర్శించారా? మీ అనుభవాన్ని కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీకి షేర్ చేయండి.